వేకువ వాక్యము ఈ దినం మన ధ్యానం కొరకై కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చివరి మాట, మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి. God took it out of the way. ఈ ఉదయకాల సమయంలో ప్రతి మనిషి జీవితంలో కూడా, ముఖ్యంగా విశ్వాసి జీవితంలో ప్రభు నమ్ముకున్న తర్వాత పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయని, ఎన్నో కష్టాలు ఇబ్బందులు వస్తున్నాయని కృంగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది ఇలా అంటారు, అన్న ఏ ప్రయత్నం చేద్దామన్నా ఏదో ఒక అడ్డొస్తుంది, ఎటెళ్ళినా కూడా ఏదైనా సరే ఎదురొస్తుంది, అడ్డుగా ఉంటుందని బాధపడే వాళ్ళు ఉన్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, ఎంతో భయంకరమైన సముద్ర అగాధమంతా అలాంటి గొప్ప లోతైన పాపాలను ఎత్తివేసిన దేవుడు మనకు అడ్డం లేకుండా మన పరిస్థితులను ఎత్తివేయలేడా? ఇంకా చెప్పాలంటే చాలాసార్లు మన పరిస్థితులను, మన సమస్యలను, మన కష్టాలను దేవుడు మన నుంచి ఎప్పుడో అడ్డంగా తీసివేశాడు. అయినప్పటికీ కూడా మనం ఇంకా అది ఉంది అనుకొని ఆగిపోయే వారంగా ఉంటున్నాం. ఒకానొక సందర్భంలో డైలీ బ్రెడ్లో ఇలా రాయబడతా వచ్చింది, ఒక రాజ్యంలో సైనికులు వారు అక్కడక్కడ ఉద్యోగాలు చేస్తూ వారు సెంట్రీ డ్యూటీ చేస్తున్నారు. కొంతమంది గేటు దగ్గర, కొంతమంది లోపల ద్వారం దగ్గర, కొంతమంది ప్రధాన ద్వారం దగ్గర, ఇలాగ అనేక చోట్ల వారు డ్యూటీలు చేస్తూ ఒకానొక సైనికుడు ఎప్పుడు కూడా ఒక గదిలో అక్కడ డ్యూటీలో ఉండేవాడు. ఆ గదిలో చాలాసార్లు అందరికి ఆశ్చర్యం వేసేది, గదిలో డ్యూటీ చేస్తున్నారు కానీ మరి గదిలో ఎవరున్నారు, ఏం లేదు, అది ఒక ఖాళీ గది. ఒకానొక సందర్భంలో ఆ రాజకుమారుడు ఆయన కొత్తగా రాజైనప్పుడు ఈ సైనికుల యొక్క డ్యూటీని పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఒక సైనికుడికి ప్రతిరోజు ఒక సైనికుడు ఒక గదిలో డ్యూటీ వేయబడటం చూస్తూ వచ్చాడు, ఆశ్చర్యపోతూ వచ్చాడు. సైన్యాధిపతిని అడిగినప్పుడు, అయ్యా ఇలా తరతరాలుగా కూడా ఇలాగ డ్యూటీలు వేస్తున్నాము కాబట్టి అట్లాగే ప్రతిరోజు వేస్తున్నాము, ఆ గదిలో ఎందుకు డ్యూటీ వేస్తున్నామో మాకు తెలియదు, కానీ ఎప్పటి నుంచో కూడా అలాగున ఒక సైనికుణ్ణి ఆ గదిలో డ్యూటీలో ఉంచుతున్నామని చెప్పాడు. అలాంటి సమయంలో అసలు ఎందుకు అక్కడ ఒక సైనికుడు కాపలా ఉండాలి అని చెప్పి పాత రాజ్య సమాచార గ్రంథమంతా ఆ యువరాజు చదువుతూ ఉన్నప్పుడు చాలా సంవత్సరాల క్రితము వారి యొక్క మరి తాతగారి భార్య అయిన మహారాణి ఆమె ఒక రోజున ఒక ఎంతో మరి విలువైన ఒక సాధువు గారు మరి బహుమానంగా ఇచ్చిన ఒక మొక్కను తీసుకొని వచ్చి మరి తన గదిలోనే జాగ్రత్తగా పెట్టుకొని దాన్ని చూస్తూ ఉండేది. దానికి జాగ్రత్తగా చూడటమే కాదు, దానికి ఒక సైనికుని నియమించాలని ఆ దినాన రాజును కోరినప్పుడు అప్పుడు అప్పుడున్న రాజుగారు అక్కడ ఆ చెట్టుకు, ఆ మొక్కకు కాపలాగా ఆ గదిలో ఉండే ఆ మొక్కకు ఒక సైనికుడిని కాపలాగా పెడుతూ వచ్చాడు. దినాలు గడిచిపోతూ వచ్చాయి. ఆ రాణిగారు చనిపోయారు. ఆ గది, ఆ మంచము, ఆ మొక్క అన్నీ కూడా పోయాయి. అయితే మరి తెలియకుండానే ఇంకా కూడా అక్కడ ఒక సైనికుణ్ణి ఉద్యోగంగా, డ్యూటీగా, సెంట్రీగా వేస్తున్నారు. ఇది నాన్న మనం కూడా చూసినట్లయితే మన పరిస్థితుల్లో కూడా ఎన్నెన్నో వాటిని మనం ఇలాగ మనం అనుకుంటున్నాం. అక్కడ ఏమీ లేకపోయినా దాన్ని నువ్వు పట్టించుకుంటున్నావు. దేవుడు ఎప్పుడో అడ్డం లేకుండా దాన్ని తీసివేసినా నువ్వు భయపడుతున్నావు, ఇంకా కలవరపడుతున్నావు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో వృధాగా ప్రయాసపడుతున్నావేమో, ఊరికనే భయపడుతున్నావేమో, ఏది కూడా లేనప్పటికీ కూడా నువ్వు దిగులు పడుతున్నావేమో. దేవుని బిడ్డలు అలాంటి దిగులు, భయము కలిగి ఉండాల్సిన పని లేదు. దేవుడు ఆయన మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేశాడు. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఏదైతే నీకు విరోధంగా ఉందో, విరోధమైన మాటల, విరోధమైన పరిస్థితుల, విరోధమైన మనుషుల, విరోధమైన విషయాల ఏదైనప్పటికీ కూడా నువ్వు దాని వైపు చూడమాకు, ప్రభువు వైపు చూడు. మరొక ఉదాహరణ ఇలా చెప్పబడతా వచ్చింది. ఒక సండే స్కూల్లో ఒక టీచర్ గారు పిల్లలందరినీ క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు ఒక చిన్న పాప ఆ టీచర్ గారిని అడుగుతూ వచ్చింది, సార్ మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా అంటే ఆయన అన్నాడు, అడగమ్మా అన్నప్పుడు ఒక పేపర్ మీద ఒక గీత గీసి ఆయనతో అడిగిందంట, సార్ ఈ గీతను ముట్టుకోకుండా చెరపకుండా దీన్ని చిన్నది చేయగలరా అన్నప్పుడు ఆయన ఎంతో ఆలోచించి అది నా వల్ల కాదు, అది ఎవరూ చేయలేరన్నప్పుడు ఆ పాప అనింది, క్షమించండి సార్ మిమ్మల్ని అడుగుతున్నాను, ఇది చాలా ఈజీ అని చెప్పి ఇంకొక గీతను ఆ చిన్న గీత పక్కన పెద్ద గీతను ఆ పాప గీసినప్పుడు ఆటోమేటిక్గా చెడపకుండానే ముట్టుకోకుండానే ముందున్న గీత చిన్నదైపోయింది. ఇది నాన్న నీ జీవితంలో కూడా నీ ముందున్న పరిస్థితులు, నీ ముందున్న అడ్డాలు, నీ ముందున్న సమస్యలు అవన్నీ కూడా నువ్వు చూస్తూ అవి పెద్దవిగా, గొప్పవిగా, అవి వెళ్ళిపోనివిగా నువ్వు అనుకుంటున్నావు. కానీ వాటి పక్కన నీ ప్రభువును పెట్టుకో, ప్రభువు కార్యాలు పెట్టుకో. అప్పుడు ఆ సమస్యలన్నీ, ఆ అడ్డాలన్నీ చిన్నవైపోతాయి. దాని పక్క నుంచి ఎన్నో దారులు, ఎన్నో దేవుడు నీ కొరకు మరి తెరచిన తలుపులు, ద్వారాలు అక్కడ కనపడతాయి. కాబట్టి ఉదయకాలంలో ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నువ్వు బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకు ఈ పరిస్థితులు అడ్డంగా ఉంటున్నాయి అనుకుంటున్నావేమో. ఒకవేళ ఇప్పుడు అది అడ్డంగా కనపడినా దేవుడు దాన్ని ఎత్తివేస్తాడు. నువ్వు ఏమాత్రం కూడా కృంగిపోవద్దు. ఎందుకంటే నీ దేవుడు నీకు ద్వారం తెరిచి త్రోవ చేసే దేవుడే కానీ, త్రోవను చూపే దేవుడే కానీ, ఏది కూడా నీ జీవితానికి అడ్డు పెట్టే దేవుడు కాదు. కొంతకాలం మనుషులు కొన్ని కొన్ని విషయాలలో నీకు అడ్డు చెప్పొచ్చు. ఆ దినాన అపోస్తలుల కార్యం ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో కూడా యూదులు అడ్డం చెప్పినందున నేను కైసరు ఎదుట చెప్పుకోవలసి వచ్చింది అని పౌలు చెప్తాడు. నిజంగానే చాలాసార్లు మనుషులు ఎంతోమంది నీ కుటుంబ సభ్యులే, ఇంకా అనేకులే మరి అనేక విషయాలు నీకు అడ్డం చెప్పొచ్చు. అడ్డమైన అంటే మాటలు, అడ్డంగా ఉండే ప్రవర్తన, అడ్డంగా ఉండే పరిస్థితులు. అంతేకాదు కొన్ని కొన్నిసార్లు దేవుని వాక్యంలో ఆమోస్ రెండు ఏడు అక్కడ చూసినట్లయితే మరి దీనుల త్రోవకు కొంతమంది అడ్డం వచ్చేవారుగా ఉంటున్నారు. కాబట్టి నువ్వు బాధపడొద్దు, దిగులు పడొద్దు, ప్రభు ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరైతే ఇప్పుడు నీకు అడ్డంగా ఉన్నారో వారంతట వారే తొలగిపోయే పరిస్థితి దేవుడు తీసుకొస్తాడు. అంతేకాదు ఏదైతే అడ్డంగా ఉందో దేవుడే దాన్ని తొట్టిల్లేటట్లుగా తొర్లేటట్టుగా చేస్తాడు. నీకు ఒక సరళమైన మార్గాన్ని దేవుడు కలుగ చేస్తాడు. కాబట్టి ఉదయకాలము ఎంతో నీకు ప్రోత్సాహకరమైన మాట దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు దానిని మనకు అడ్డము లేకుండా ఎత్తివేశాడు, తీసివేశాడు, తొలగించాడు అనే కన్నా అది ఎత్తివేశాడు అంటే ఇక ఎప్పుడూ కూడా నీ జీవితంలో అలాంటి అడ్డు ఉండదు. ఈ ఉదయకాలం నువ్వు కూడా ఏదో అడ్డుతో భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఆ అడ్డును బట్టి ముందుకు వెళ్ళలేకపోతున్నావేమో, ఆ అడ్డును బట్టి సంతోషించలేకపోతున్నావేమో, ఆ అడ్డును బట్టే విజయం పొందలేకపోతున్నావేమో, ఒకవేళ ఈ దినమే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరవచ్చునేమో. విశ్వాసంతో ఈ ఉదయము ఈ ప్రార్థనలో ఏకీభవించు. తప్పనిసరిగా దేవుడు నీ పరిస్థితులను, నీకు విరోధమైనవన్నీ అడ్డంగా తీసివేస్తాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చారు. మా ధ్యానం కొరకై కొలస్సీ రెండు పద్నాలుగులో దేవుడు మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి ఉన్నాడు అనే మాట ప్రభువా ఈ దినాన్ని మీరు ఇచ్చినందుకై స్తోత్రాలు. మా ప్రియులకు తండ్రి, నిజంగా వారి ఆత్మీయ జీవితానికి, కుటుంబ జీవితానికి, ఉద్యోగ జీవితానికి, వివాహం కొరకై, బిడ్డలు పుట్టుట కొరకై, ఇంకా వారు ఎదగటానికి కొరకై ఏదైతే వారికి అడ్డం కలిగిస్తుందో ఈ దినాన ప్రభువా అలాంటి అడ్డంకు పరిస్థితులన్నీ, అడ్డు గోడలన్నిటినీ కూడా ఈ ఉదయకాలాన్నే మీరు పడవేయమని యేసు నామంలో మేము అడుగుతున్నాము. మీరే కృప చూపి వారికి సరళమైన త్రోవ, నెమ్మది మీరు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ, దుఃఖముతో, వేదనతో, బాధతో, అనారోగ్యంతో, దిగులుతో, అసమాధానంతో, కన్నీటితో ఈ దినం ప్రారంభించి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి దుఃఖము సంతోషముగా, వారి అసమాధానము సమాధానంగా, వారి బాధను ఆనందంగా, వారి వ్యాధిని ఆరోగ్యంగా, వారి ఓటమిని గొప్ప విజయంగా మార్చి మీరే సహాయపడమని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినమంతా నీ బిడ్డల యొక్క పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు, పరీక్షలన్నీ సఫలం చేయమని ప్రభువైన క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి ఈ దినం అడ్డంగా ఉన్న పరిస్థితులన్నిటినీ ఎత్తివేసి నెమ్మది, సమాధానము, సంతోషము దయచేయునుగాక. ఆమేన్.